మాట్లాడక్కర్లేదు. మన మతాన్ని మన ధర్మాన్ని మనమే ముందుకు తీసుకెళ్తున్నట్టు మన పిల్లల ద్వారా దయచేసి అందరూ ఆ మార్గంగా వెళ్తారని, ఇంతమంది పెద్దలున్న ఈ సభలో ఇంత చిన్నదానికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి మరి ధన్యవాదాలు. అందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
జై శ్రీరామ్. భారత్ మాతా కే.
అదే ఆయన ఆ ఇంటి ముంగిట మన దగ్గర ఏ ఏసీ ఏసీ మెకానిక్, ఏ టీవీ మెకానిక్, ఏ ఎలక్ట్రిక్ మెకానిక్ అయితే ఆ ఎక్కువ ఇస్తాడా తక్కువ ఇస్తాడా, ఈ దగ్గర దేవుడి అని చెప్పేసి ఈ దేవుడు రాయి రప్ప చిప్ప చిప్ప అనే వాళ్ళు ఎత్తుకుని మరీ కొనుక్కోవటం వాళ్ళ దగ్గర వస్తుంది. హిందుత్వం అంటే హిందుత్వం అంటే అది మన నరాలలో జీర్ణించిపోవాలి. అంతేగాని బొట్టు అడ్డంగా పెడితే హిందుత్వమా, నిలువుగా పెడితే హిందుత్వం కాదు. హిందువులు హిందువులు కాపాడినప్పుడే హిందుత్వము. హిందుత్వం అని ఇప్పుడు ఈ మధ్య చాలా మంది ఫ్యాషన్ అయిపోయింది. సనాతన ధర్మం సనాతన ధర్మం, చీర పురుగు, గడ్డి పురుగు, తోట పురుగు అదే తిడతామన్నారు. అయ్యా గొప్ప సనాతన ధర్మం ఎందుకు ఎందుకు ఇస్తున్నారు? సనాతన ధర్మం అంటే అంత ఇదైపోయిందా? సనాతన ధర్మం అంటే ఇంకోటి, సనాతన ధర్మం ఎవరైనా సనాతన ధర్మం అంటే అంటే ఏదో ఒక గుడిలో ఆరు నెలలు ఏడు నెలలు నాలుగు వెళ్ళి సంవత్సరానికి ఒకసారి వెళ్ళి బొట్టు పెట్టి దీపాన్ని చేసిన హిందువా? లేదా వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత, వాళ్ళ ముత్తాత తాత ఇంటి దగ్గర ఉన్న మహాలక్ష్మి చెట్టు.
మహానుభావుడి యొక్క పుట్టినరోజును ఏదైతే మనం గురు పౌర్ణమిగా చెప్పుకుంటామో దాన్ని తీసివేయడం జరిగింది. మన హిందూ ఉపాధ్యాయ సమితి గర్వంగా చెప్తున్నామంటే మేము తిరిగి అదే ప్రయత్నం చేస్తున్నాము. వ్యాస పౌర్ణమిని తిరిగి మనం ఉద్భవింపజేసి ఈ రాష్ట్రంలో నలు మూలల ఉత్తమ ఉపాధ్యాయులైనటువంటి వారికి సన్మానం చేసే కార్యక్రమం తీసుకున్నాం. గత మూడు సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తాం. శ్రీకాళహస్తిలో ఒక ప్రారంభ సూచిక ఇదే రోజు ఇదే రోజు మూడు సంవత్సరాల ముందు ఒక ఐదు మంది ఉపాధ్యాయులకు సన్మానం చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఈ హిందూ ఉపాధ్యాయ సమితి గురువులను పూజించే, ఆచార్యులను పూజించేటువంటి ఒక సత్సాంప్రదాయాన్ని. ఇంకొకటి, ఆచార్యులు గురువులు అంటే సన్మార్గంలో సనాతనంలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఆచార్యులు, అంతేగాని వికృత రూపాలు పోయిన వాళ్ళు ఎవరు కానీ ఆచార్యులు కాదని ఈ రోజు స్పష్టంగా సభావేదిక ముందు నుంచి తెలియజేస్తున్నా.
నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజ గరుడ శ్రీనారాయణ. నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజ శ్రీనారాయణ నారాయణ వెంకట నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ.
ఈ రోజున బ్రాహ్మణ అర్చకత్వం అర్చకత్వం అంటే కేవలం నాకు తెలిసి నాకు అవగాహన మేర కేవలం ఇరవై శాతం మంది బ్రాహ్మణులు వారి యొక్క వైదిక ఆచారం ప్రకారం నిర్వహిస్తున్నారు. మరి గంగమ్మ తల్లి దగ్గర పూజ
మనకు ఒక దీపస్తంభంలాగా నిలబడాలి, మనకు ఒక దిక్సూచి కావాలి. మన ప్రవర్తన కానీ మన జీవితాన్ని కానీ మెరుగుపరచుకోవడానికి, లేకుంటే జీవితాన్ని స్టార్ట్ చేసుకోవడానికి ఒక దిక్సూచిలాగా ఉండేటువంటి వ్యక్తిని మనం గురువుగా సంపాదిస్తాం. మన జీవన సమరంలో కానీ జీవన విధానంలో కానీ మనం ఎలా జీవించాలి, పొద్దున్న లేచి దగ్గర నుంచి రాత్రి పడుకునే దాకా ఎలా జీవించాలి, ధర్మబద్ధంగా ఎలా జీవించాలి, న్యాయబద్ధంగా ఎలా జీవించాలి, చట్టబద్ధంగా ఎలా జీవించాలి. చట్టం చివరికి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మనలో కనుక ధర్మం న్యాయం లేకపోతే చట్టం ఏం పనిచేయదు. హిందూ దేశంలో ఆల్మోస్ట్ ఒక వన్ పాయింట్ టూ బిలియన్ జనాభా ఉన్నారు. హిందువులు మెజారిటీ ఉన్నందున, కేవలం హిందూ మెజారిటీ ఉన్నందున.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే ఛత్రపతి శివాజీ మహారాజ్ కే జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై, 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 జై
పార్వతీపతే.
పార్వతీపతే. ఏడుకొండలవాడ వెంకటరమణ.
ఓం నమో నమో భవతి భాగం దేవేభ్యో విదధాత్యాయం ధనం ధాన్యం వసం దీర్ఘమాయుః ఆయుర్ద అగ్రే విజాదుషానా గృహప్రదేక గృహయానిరేధే కృతం వేత్వా వధజానగమ్యం విషేమపుత్రమభిరక్షతాధిమం శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఈ లోకంలో ఒక మహోన్నతమైన స్థానాన్ని భగవంతుడు ప్రసాదించారంటే అది మీకు లభించిన, అది మాకు లభించిన గురుస్థానం. ఆ గురుస్థానానికి నమస్కరిస్తూ హిందూ ఉపాధ్యాయ సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నటువంటి మహేష్ గేగల గారు ఈ వేదిక ద్వారా నేను మాట్లాడే ముందు రెండు మూడు విషయాలు వారు పొందుపరిచారు. దానికన్నా ముందు జరిగిన రెండు మూడు విషయాలు మీతో చర్చిస్తాను. ఆ తర్వాత ఖచ్చితంగా అందరూ మా మనుషులు ఎందుకు శాంతి పొందలేదు అనుకున్నారు. సరే, బ్రహ్మలోకానికి వెళ్ళి విధాతని కలిసి, ఓ బ్రహ్మదేవ, మీ నాలుగు ముఖాల నుంచి నాలుగు వేదాల్ని మాకు మరొక్కసారి ఉపదేశించరా అని అడుగుతారు. బ్రహ్మదేవుడు అలాగే ఉపదేశిస్తారు. వారి మనుషులు శాంతిని పొందరు. ఇక వైకుంఠానికి వెళ్ళి శ్రీమన్నారాయణ సందర్శించి, ఓ మహావిష్ణువు, నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలే వేదాలు కదయ్యా, ఒక్కసారి వాటిని ఉపదేశించవా అనగా మరొక్కసారి తిరిగి వారికి ఉపదేశిస్తారు. వారి మనసులు శాంతిని పొందరు. ఇక మహాకైలాసంలో మహాదేవుడు ఉన్నాడు, వెళ్దామని మహాకైలాసానికి ప్రయాణం అవుతారు. వీరు వస్తున్న విషయాన్ని గ్రహించిన పరమేశ్వరుడు వారు వచ్చే దారిలో ఒక యువకుని రూపాన్ని ధరించి చిన్ముద్ర దాల్చి ఒక వృక్షం కింద ధ్యాన నిమగ్నులై ఉంటారు. అటుగా వెళ్తున్న సప్త ఋషులు దివ్యమైన ప్రకాశముతో ఉన్న ఆ యువకుని చూసి మన సమస్యకి ఈయన పరిష్కారం చెబుతారు అని వారు ఎదురుగుండా ఆశీర్లవుతారు. అలా చాలా కాలం గడిచినట్లుగా మనకు తెలియవస్తుంది.
ఒకేసారి ఈ యువకుడు ఆ వృద్ధులు కళ్ళు తెరుస్తారు. ఈ వృద్ధులేమి ఆ యువకుని అడగలేదు, ఆ యువకుడేమి ఈ వృద్ధులకి బోధించలేదు. కానీ వారి మనసులు శాంతిని పొందినాయి. అదే దక్షిణామూర్తి వారి అవతార విశేషం. మనందరి గురువులకే ఆది గురువు దక్షిణామూర్తి వారు. ఆ తర్వాత హయగ్రీవుడు గురువుగా, ఆ తర్వాత దత్తాత్రేయ గురువుగా భాసిల్లారు. కానీ ఆది గురువు దక్షిణామూర్తి వారు. దక్షిణామూర్తి వారు ప్రణమిల్లుతూ తప్తచామీకర ప్రజ్ఞ పీనోన్నతపయోధర చతుర్భుజ త్రినయన బాలేందుకృత శేఖర పద్మోత్పలకర సౌమ్య వరదాభయ పాణిగా సర్వలక్షణ సంపన్న సర్వాభరణ భూషిత సిత పద్మాసనాసీన నీలకుంచిత మూర్ధజ. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, అష్టాదశ పురాణాలు, ఉప పురాణాలు. ఆ పరమేశ్వరు యొక్క పంచముఖాల నుంచి సప్తకోటి మహామంత్రాలు ఉద్భవించినాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అసలు మంత్రం అనేది ఎక్కడి నుంచి ఉద్భవించింది? మంత్రం అంటే ప్రతిదీ అణువణువు మంత్రమే, మాట్లాడే భాషా మంత్రమే, సమస్తము మంత్రమే ఉన్నది. ఏడు కోట్ల మహామంత్రాలు ఆ పరమేశ్వరి పంచముఖాల నుంచి వచ్చినాయి. ఉత్తరన్యాయ మహామంత్రాలు, దక్షిణన్యాయ మహామంత్రాలు, గానాపత్య మహామంత్రాలు, కౌమార మహామంత్రాలు, వైష్ణవ మహామంత్రాలు, వైఖానస మహామంత్రాలు, శాక్తేయ మహామంత్రాలు, శైవ మహామంత్రాలు, బ్రహ్మ మహామంత్రాలు, దక్షిణామూర్తి వారి మహామంత్రాలు. పరమేశ్వర యొక్క డమరకంలోంచి అచ్చులలో వ్యాకరణ మొత్తాన్ని డమరకంలోంచి ఉద్భవించింది, మీకు తెలుసు. కాబట్టి సమస్తము ఆయన నుంచి ఉద్భవించినాయి. ఆయన నుంచి ఉద్భవించిన ఆ అనేక ఏడు కోట్ల మహామంత్రాల్లో అగ్రస్థానాన్ని వహిస్తాయి రెండు మహామంత్రాలు. ఒకటి శివపంచాక్షరి మహావిద్య, రెండు అష్టాక్షరి మహావిద్య. దివ్యమైన భవ్యమైన ఉపాధ్యాయుల హిందూ ఉపాధ్యాయుల సమితి ఒక కార్యక్రమంలో మనం హాజరై ఉన్నాం కాబట్టి మరింత సుభిక్షంగా సుసంపన్నంగా ఈ వ్యవస్థ వృద్ధిలోకి రావాలని, సమస్త భూమండలము విస్తరించాలని కోరుకుంటూ ఈ రెండు మహామంత్రాలు పలుకుదాం. అంత నమస్కారం. ఓం నమః. ఇదే బాపట్లలో ఇంకా నిద్రపోతున్న వ్యవస్థ కొంత ఉంటుందండి. ఇది మన పని కాదని ఆగిపోయిన వారు, ఇదే పలానా మతం అంటారా అని ఉండిపోయిన వారు, ఇది మన సంబంధించిన పనిరా మనకు అనవసరం అనుకునేవారు, దీన్ని ఎలా చెడగొడదామా చూద్దాం అనుకునేవారు అందరూ ఉంటారు పట్టణం కదా. అటువంటి వారికి కూడా మంచినే ప్రసాదించమని సనాతన భారత హైందవ ఋషిష్యులు నొక్కి పక్కానికి. అందుకనే లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు రెండు అమృతమైన వాక్యాలు ఈ ధర్మంలో మాత్రమే పుట్టినాయి. నెత్తి మీద చేయి పెడితే పాపాలు పోతే వద్దునే పాపాలు చేసుకున్నాడో మనకొద్దు. లోపలికి వెళ్ళి వజ్రాసనంలో కూర్చొని చక్కటి ఆసనంలో కూర్చుంటాడు, చేసిన బయటకు వచ్చి రాయి తీసుకుని బస్సు మీద వేస్తాడు. అటువంటి తత్వం మనకొద్దు. సమస్తము కూడా సుభిక్షంగా ఉండాలనే గొప్ప విధానాన్ని ఋషిలో ప్రకటించారు. కాబట్టి శబ్దోత్పత్తి వేగంగా వెళ్తే ఆ సమాజానికి కూడా అందుతుంది. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఆ ప్రహరీ వరకు వెళ్ళింది. ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ.
నమో నారాయణాయ,
నమో నారాయణాయ.
నమో నారాయణాయ, నమో నారాయణాయ.
నమో నారాయణాయ. నమో నారాయణాయ.
అర్హలితే తెలుసుకున్నాం. అందరికీ మూలం ఎవరు? అమ్మలు. అందరికి మూలం అమ్మలే.
జై భవానీ.
చెప్పండి నాతో పాటు. జయతు జయతు
జయతు జయతు జయతు జయతు బాలా పార్వతి బ్రహ్మరూప.
జయతు జయతు బాలాభారతి బ్రహ్మరూప జయతు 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 బాలా వైష్ణవి విష్ణు రూప
జయతు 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 బాలా వైష్ణవి విష్ణు రూప.
జయతు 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 బాలారౌద్రిణి రుద్రరూప
జయతు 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 బాలారౌద్రి రుద్రరూప.
జయతు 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 బాలా చిన్మయి జ్ఞానరూప
జయతు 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 బాలా చిన్మయి జ్ఞానరూప.
శ్రీరాజరాజేశ్వరి
శ్రీరాజరాజేశ్వరి
పరదేవతాభ్యో నమః.
పరదేవతాభ్యో నమః.
సుమారుగా ఇక్కడ.
సన్మాన గ్రహీతలకు, ఉపాధ్యాయులకు, అలానే హిందూ ధర్మ పరిరక్షణ కోసం నిరంతరం పాటుపడుతున్నటువంటి కొంతమంది విశిష్టమైనటువంటి వ్యక్తులను గుర్తించి హైందవ మిత్ర అవార్డుల ద్వారా సత్కరించాలని చెప్పని మన యొక్క సమితి నిర్ణయించి ఆ ఎంపిక అనేటువంటి చేసింది. ఆ ఎంపిక ద్వారా వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా మా యొక్క సమితి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంత బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడానికంటే ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చవలసి ఉంటుంది. ఆ వ్యయ ప్రయాసలకి మా బాపట్ల జిల్లా తరపు నుంచి ఉన్నటువంటి మిత్ర బృందం అంతా కూడా చాలా చక్కగా సహకారంతో మేమందరం కూడా కలిసి పనిచేసి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరినీ చైతన్యపరిచి మేము అడిగిన వెంటనే, ఈ యొక్క కార్యక్రమం చెప్పిన వెంటనే మేము ఎటువంటి విన్నపం చేయకుండానే వారంతట వారు అన్ని విధాల సహకారాన్ని అందించడం జరిగింది. ఇది మన యొక్క హిందూ ఐక్యతకి నిదర్శనం.
కాబట్టి అలాగా వారి వంతుగా సహకారం అందించి సహాయాన్ని అందించినటువంటి ఎంతో మంది వ్యక్తులు ఉన్నారు. వారి పేర్లన్నీ ఇక్కడ చదవడానికి సమయాభావం ఉంది. కాబట్టి వారి అందరికీ కూడా పేరు పేరున ఈ వేదిక ముఖంగా సరస్వతి ముఖంలో సరస్వతి కుంభావ సరస్వతి అయినటువంటి గురువులందరికీ కూడా మేము ఈ వేదిక తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, శిరస్సు వంచి పాదాభివందనాన్ని తెలియజేస్తున్నాము. ఈ సభా వేదికగా ఈ సభా వేదికగా నేను ఒక మరొక విన్నపాన్ని, మరొక కార్యక్రమాన్ని ఇక్కడ ప్రకటించదలుచుకున్నాను. ఇది వ్యాస పురస్కారం హిందూ ఉపాధ్యాయ సమితి ద్వారా నిర్వహిస్తున్నటువంటి వ్యాస పురస్కారం. ఇలానే ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టుకొని తదుపరి హిందూ ఉపాధ్యాయుల ఐక్యతను చాటడానికి మన యొక్క హిందూ సంస్కృతిలో ఉండేటువంటి అనేక కార్యక్రమాలు, పండుగలు, వీటి సందర్భంగా మనమందరం కూడా ఖచ్చితంగా మేము మన సమితి ద్వారా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి మీ వంతు సహకారం అందరూ కూడా కలిసి చేసుకుందాం అనేటువంటి సంకల్పాన్ని తీసుకుందాం. మరి మీరంతా సిద్ధమా? ప్రతి కార్య కార్తీక పౌర్ణమికి స్వామివారు మనకి పదివేల రూపాయలు, అట్లా పది సంవత్సరాలు లక్ష ఇరవై వేల రూపాయలు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం కోసం అని చెప్తున్నారు. చాలా చాలా సంతోషం అండి, చాలా చాలా ధన్యవాదాలండి. దీన్ని మనం పురస్కరించుకొని ఇక ముందు రెట్టించిన ఉత్సాహంతో మరిన్ని కార్యక్రమాలను చేస్తామని వారికి నేను హామీ ఇస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి స్వామి వారికి నేను ధన్యవాదాలు.
సభాయ నమః. వ్యాస జయంతి సందర్భంగా వ్యాస పురస్కారాలు అందరికీ ఉత్తమ ఉపాధ్యాయులు అందిస్తున్నటువంటి హిందూ ఉపాధ్యాయ సమితి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా ఈ చిన్న పరిచయం. నా పేరు జామి సత్యనారాయణ, జన్మస్థలం లక్కవరపుకోట, విజయనగరం జిల్లా, ఉద్యోగ స్థలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దొమ్మేరు, తూర్పుగోదావరి జిల్లా, నివాస స్థలం రాజమహేంద్రవరం. ఈ యొక్క అద్భుతమైన ఈ దృశ్యమాలికను చూసి నా మనసు పులకించి ఒక హిందువుగా గర్విస్తూ ఇప్పుడే ఆసుగా ఓ ఆట రచించడం జరిగింది. హిందూ హిందూ అంటూ ఇలలోన గర్వించు, హిందూ ఒక్కడేరా పొందునిచ్చు, హిందూ హిందూ మతము మనది హైందవ ధర్మంబు, ఇది
మాత్రమేరా ఇలన నిల్పు. ధన్యవాదాలండి.
బైలా ఉదయ్ భాస్కర్ రావు గారు, బైలా ఉదయ్ భాస్కర్
తర్వాత పి వెంకట లక్ష్మీనారాయణ గారు
పత్రాన్ని విసిరివేసి మన హిందూ ఉపాధ్యాయ సంఘానికి వచ్చేసి హిందూ ఉపాధ్యాయ సంఘాలు కర్తవ్యం హిందూ అంటే హిందూ ధర్మం కోసం నిలబడి దుర్గగుడిలో పదివేల మంది ఏర్పడ్డారని అది గొడుగు అప్పలు కూడా విజయనగరం. వీరు వచ్చేసరికి గవర్నమెంట్ హై స్కూల్లో ఉపాధ్యాయులు. వీరు వారి బంధువులు వారిని వెలివేసినా కానీ మతం మారి వారి హిందూ ధర్మం కోసం పనిచేసి మత మార్పిడికి వ్యతిరేకంగా తీవ్ర కూడా ఉచిత విద్యను అందిస్తూ రెండు వేల ఆరు డిఎస్సీలో వారి శిష్యులైన వ్యక్తి వాళ్ళందరూ కూడా అజయ్ అజయ్ మాస్టర్ గారండి, ఆ మోపల్లో పనిచేస్తారు, మండూరులో పనిచేస్తారండి. వాసుదేవన్న గారు వారి శిష్యులు కూడా వారి సన్మానం చేసాము. ఎంపిక చేసిన మా బృందాలందరికీ అభినందనలు. School school assistant oriental Sanskrit కాలేజీలో సంస్కృత భాష అధ్యయనం చేశారు. ప్రతిరోజు అనునిత్యం సుప్రసిద్ధ ప్రసిద్ధ చెందిన వారికి ధన్యవాదాలు. విఎస్ఎల్ ఐక్య హయగ్రీవాచార్య వారు, శ్రీ సోమంచి రవికిరణ్ గారు, వీరు చుండూరు మండలం
సత్కరించుకోవడం జరిగింది. స్వామివారికి పాదాభివందనం చేస్తూ మన హిందూ ఉపాధ్యాయ సమితి వారిని సత్కరిస్తూ వారి ఆశీస్సులు అందుకుంటున్నారు. స్వామివారికి సత్కారం. జై.
గారు.
తర్వాత భాగవతుల వెంకట గౌరీ పద్మావతి గారు, ఆ తర్వాత టి రామలక్ష్మి గారు, తర్వాత బొందులపాటి వెంకట గిరిజ గారు, జాదవర కాత్యాయని గారు, శారదాదేవి గారు,
Sir please sir, one by one నిదానంగా వెళ్దాం. జామి సత్యనారాయణ గారు,
లక్ష్మీ తిరుపతమ్మ గారు, రజనీ గారు, రామలక్ష్మమ్మ గారు, మీరందరూ కూడా ఇక్కడ స్టేజ్ దగ్గరలో ఉండండి.
దేవరపూడి సత్యనారాయణ గారు వెళ్ళారండి. సార్ దేవరపూడి సత్యనారాయణ గారికి జరుగుతుంది ఇప్పుడు. అరవై భాగవత వెంకట గౌరీ పద్మావతి గారు.
దక్షిణాసియా మాత్రమే, జాగ్రత్త సార్, దక్షిణాసియా ఆసియా మాత్రమే వంద వందల డెబ్బై మంది ఉన్నారు. ఒక్క చైనా జనాభా, భారతదేశ జనాభా, బంగ్లాదేశ్ జనాభా, పాకిస్తాన్ జనాభా, ఆత్మహత్య చేస్తున్నాం కదా. ఈ జనాభా మొత్తం చూస్తుంటే ఎంతమంది ఉన్నారో వందలో డెబ్బై మంది కేవలం ఈ ఆసియా ఖండంలో ఈ కొద్ది భూభాగంలో ఉన్నారు. మరి ఈ సనాతన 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 అని చెప్పేసి వస్తున్న పంతొమ్మిది వందల నలభై ఏడులో పన్నెండు శాతం నుండి కూడా రెండు శాతం వచ్చేసి ఆ రెండు శాతం.